నేను శివాలయం యొక్క ప్రాకారము శివుడు, శివాలయం యొక్క గోపురము పెద్ద ఆలయ గోపురం ఉంటుంది, ఆ ఆలయ గోపురము శివుడు, ధ్వజస్తంభము శివుడు. మీరు లోపలికి వచ్చిన తర్వాత శివలింగం ఉన్నటువంటి ఆలయ గోపురము శివుడు, లోపల ఉన్న శివలింగము శివుడు, అర్చక స్వామి శివుడు, చండీశ్వరుడు శివుడు, బలిపీఠము శివుడు, ఎనిమిదిగా ఉంటాడు శివుడు. ఈ ఎనిమిదిటిలో మీకు ఏది కనపడినా మీకు శివదర్శనమైనట్టు లెక్క. ఎందుకంటే శివతత్వము ఎప్పుడూ అష్టమూర్తి తత్వంగానే వెడుతుంది. ఎనిమిది అంకెకి కట్టుబడాలి శివతత్వం. అందుకని ఈ ఎనిమిదిటి యందు పరమశివుని యొక్క తేజస్సు ఉంటుంది. శివుడే ఎనిమిదిగా ఉంటాడు. ఈ ఎనిమిదిటిలో మీరు ఏది దర్శనం చేసినా శివాలయంలో శివదర్శనము చేసినట్లే.